Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఈరోజు తారీఖు వచ్చేసరికి 21వ తారీఖు 12వ నెల 2025, ఆదివారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. ఈరోజు ధర ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. స్టాక్ అయితే ఇంకా అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, మన వీడియో కానీ నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా.